December 18, 2024. దైవిక నడకలోని రహస్యములు. ఆ సింహాసనమునకు మధ్యను సింహాసనము చుట్టూను ముందు వెనుక కన్నులతో నిండిన నాలుగు జీవులుండెను. ప్రకటన గ్రంథము 4వ అధ్యాయము 6వ వచనము. ఈ నాలుగు జీవులు ప్రభువైన యేసుక్రీస్తు యొక్క నాలుగు గొప్ప సుగుణములను గురించి చెప్పుచున్నవి. ప్రభువైన యేసుక్రీస్తు యొక్క శిరస్సత్వం క్రిందికి వచ్చినప్పుడు ఈ సుగుణములలో మనము కూడా పాలు పొందుదుము. సామెతలు 30వ అధ్యాయము 29-30 వచనాల్లో చూసినట్లయితే మొదటి జీవిగా సింహం ఉన్నది. సామెతలు 30:30లో సింహము జంతువులన్నిటిలో బలము గలదని చూచుచున్నాము. వడిగా ప్రవహించు నదిలో సహా అది వెళ్ళగలదు. అది వేదనకు ఒత్తిడికి లొంగదు. ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచిన వారు లోకములో ఎంత ఒత్తిడియున్నను తిన్నగా నడిచెదరు. లోకపు ఆకర్షణలు వారిని ఆకర్షించవు. రెండవ జీవి దూడ. దూడను దున్నుటకై ఉపయోగించుదురు. బలహీనమైన కోడెదూడను బలమైన దానితో కాడి కట్టుదురు. బలమైన దూడ బరువును అధికముగా మోయును. అదేవిధముగా మనము ప్రభువైన యేసుక్రీస్తు యొక్క కాడిని మోసినట్లయినా ఆయనే మన భారమంతయు భరించునని మత్తయి సువార్త 11వ అధ్యాయము 29వ వచనంలో వ్రాయబడి ఉన్నది. మూడవ జీవి మనిషి. యేసుక్రీస్తు ప్రభువు మనవలే మనుష్యుడాయను, మనవలే శోధించబడెను, మన బలహీనతల యందు మనతో సహానుభవము కలిగినవాడు, సమస్త విషయములలో మనవలనే శోధింపబడినవాడు కనుక ధైర్యముతో మన సమస్త బలహీనతల యందు ఆయన కృపాసనం యొద్దకు పోవచ్చునని హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 15-16 వచనాల్లో వ్రాయబడి ఉన్నది. నాలుగవ జీవి పక్షిరాజు. పక్షిరాజు ఎత్తైన స్థలములో తన గూడు కట్టుకొన్నని ద్వితీయోపదేశకాండము 32వ అధ్యాయము 11వ వచనంలో వ్రాయబడి ఉన్నది. పక్షిరాజు పిల్లలు గూడును కదిలించినప్పుడు ఎగురుటకు నేర్చుకొనును. పక్షి పిల్లలు పడిపోవునప్పుడు తల్లి పక్షి వాటిని రెక్కలతో ఎత్తి పట్టుకొనును. ఇదే దేవుని మార్గము. ఆయన మన ఏర్పాట్లను విరగగొట్టి ఆయన మీద ఆధారపడుటకు మనకు నేర్పించును. ఇట్లు మనము ఉన్నత స్థానమునకు చేరుటకు నేర్చుకునేదము. ఎప్పుడైతే ఈ నాలుగు సుగుణాలు మనం నేర్చుకొని ముందుకు వెళ్ళినప్పుడు మన జీవితంలో ముందుకు వెళుదమో మన జీవితంలో అన్ని ఉన్నతమైన స్థానాలే అవుతాయి. ఆమేన్. Praise the Lord.